అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మరొక రెండు పథకాల ద్వారా కూడా మహిళలకు డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఏ పథకాల ద్వారా మహిళలకు మేలు జరగబోతోంది, ఏ పథకాల ద్వారా కూడా మహిళలకు ఈ యొక్క డబ్బులు వస్తాయి, మరి ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, అర్హతలేంటి, అనర్హతలు ఏంటనే వివరాలతో కూడిన ఫుల్ వీడియో అనేది చేశాను. ఇక్కడ షార్ట్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తాయి. కాబట్టి వెంటనే కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఇక్కడ ఈ వివరాలని కూడా తెలుసుకోవడానికి స్క్రీన్ పైన ప్లే బటన్ కనిపిస్తుంది కదా, దానిపైన నొక్కితే ఫుల్ వీడియో చూస్తారు. ఆ ఫుల్ వీడియోలోకి వెళ్ళి ఏ పథకాలు అమలవుతున్నాయి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావనే వివరాలు తెలుసుకుని మీరు ఎప్పుడూ కూడా మరింత మరిన్ని పథకాల సమాచారాన్ని తెలుసుకోండి.